హరోహర హరోహర హరోహర.
మేడు గోత్రోద్భవస్య సుబ్రహ్మణ్యం నామధేయస్య కళ్యాణ్ బాబు నామధేయస్య కుటుంబ చెప్పిన చెప్పిన గోత్రోద్భవస్య విశ్వనాథరావు నామధేయస్య పద్మజ నామధేయస్య కుటుంబస్య
నానా యశ్వంత్.
గోత్రోద్భవస్య
సైడ్ సైనిల్ చోళమ్మ వెనకాల ఉండాలి, తీసుకుంటారు హారతి.
శ్రీనివాస నామధేయస్య కుటుంబస్య.
మైక్ మైక్ అంటే ఆడి మా బయట పెడతాము, అక్కడ తీసుకోండి మా.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ఈరోజు మనందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఈ యొక్క స్వామివారి దర్శనం మనందరికీ కలిగింది. ఆడికృత్తిక సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి విశేషించి ఈరోజు ఫల పంచామృత అభిషేకాలు, విభూతితో గంధ స్నానము, హరిద్ర అంటే పసుపు, కుంకుమ వీటన్నిటితో కూడా సకల శుభాలు కలగాలనే ఉద్దేశంతో మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి మన జీవితంలో మనతో పాటు ఉన్నటువంటి మనుష్య జీవితంలో ఉన్నటువంటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, వారందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటూ ఈరోజు విశేష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి అంగారక గ్రహానికి అధిపతి. అంగారకుడు ఆరోగ్యానికి, మనలో ఉన్నటువంటి మన చింతనకు కారకుడు. మనము మన మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, పరిపరి విధాలుగా మారాలన్నా అంగారక గ్రహం అనేది చాలా ఇంపార్టెంట్ గ్రహం అన్నమాట.
ఎవరు స్వామి?
ఈ అంగారకుడు ఎవరి మాట వింటాడు అంటే ఒక్క సుబ్రహ్మణ్య స్వామి మాట వింటాడు, వేరెవరి మాట వింటాడు. ఈ లోకానికంతటి కూడా సైన్యాధ్యక్షుడు ఎవరున్నారంటే సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి మానవ జీవితంలో మనము మంచి కార్యక్రమాలు చేయాలన్నా, సద్బుద్ధి ప్రసాదించాలన్నా అంగారక గ్రహాన్ని అనుభవిస్తేనే, ఆరాధిస్తేనే మన యొక్క సద్బుద్ధి అనేది మన కంట్రోల్లో ఉంటుంది. ఆయన అంగారక గ్రహం అనేది సుబ్రహ్మణ్య స్వామి కంట్రోల్లో ఉంటాడు. కాబట్టి సుబ్రహ్మణ్య